T S N nine టీవీకి స్వాగతం. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ నల్లవల్లి గ్రామంలో సెల్ టవర్ ఎక్కిన ఆరుగురు యువకులు డంప్ యార్డ్ ఏర్పాట్లు వెనక్కు తీసుకోవాలి అని డిమాండ్. గ్రామంలో రోడ్డుపై బ- బైఠాయించి గ్రామస్తులు, మహిళలు నేడు బంద్ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్న రైతులు, వ్యాపారస్తులు. గత రెండు రోజులుగా గుమ్మడిదల మండలంలోని నల్లవల్లి ప్యారానగర్ గ్రామంలో ఆందోళనకు కొనసాగుతున్నాయి.
గ్రామంలో డంప్ యార్డు ఏర్పాటుకు వ్యతిరేకంగా నిరసన తెలుపుతూ ప్రభుత్వం డంప్ యార్డు పనులను వెంటనే నిలిపివేయాలంటూ, లేని పక్షంలో ప్రాణత్యాగానికి వెనుకాడమని ప్రభుత్వం, జిల్లా అధికారులు ఇకనైనా స్పందించి ప్రజాభిప్రాయాలను దృష్టిలో ఉంచుకొని విరమించుకోవాలని, పచ్చని గ్రామాలలో కాలుష్య వాతావరణంని ఏర్పాటు చేయొద్దని డిమాండ్ చేశారు. డంప్ యార్డు ఏర్పాట్లు నిరసిస్తూ అఖిలపక్ష నాయకులు ఈరోజు మండల బంద్కు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పాఠశాలలు, వ్యాపార సముదాయాలు స్వచ్ఛందంగా బంద్కు సంపూర్ణ మద్దతు తెలిపారు. డంప్ యార్డు విషయంలో ప్రభుత్వం పునరాలోచించాలని, నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ గ్రామంలోని గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ మండల అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్, సీజీఆర్ ట్రస్ట్ గోవర్ధన్ రెడ్డి, రాష్ట్ర నాయకులు జిన్నారం వెంకటేష్ గౌడ్, దేవాలయ కమిటీ చైర్మన్ మద్దుల బాలరెడ్డి, రైతు సంఘం అధ్యక్షులు ఎర్రోళ్ల పోచయ్య, మన్నెరాము, మిరియాల శేఖర్, తలారి నవీన్, ఎరుకలి ప్రసాద్, ఆంజనేయులు, శ్రీనివాస్, సురేష్, రాజుగౌడ్, పెద్దగండ్ల మహేష్, చెన్నాపూర్ భాగ్య, కావలి మాయమ్మ, వెన్నెల్లి సత్యమ్మ, బొన్నబోయిన లలిత, చింతకుంట సక్కుబాయ్. ఈ సంఖ్యలో అధిక సంఖ్యలో మహిళలు, యువకులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాకొద్దు, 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 మాకొద్దు.
మాకొద్దు, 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 మాకొద్దు. మాకొద్దు, మాకొద్దు. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. మాకొద్దు, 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 మాకొద్దు.
మాకొద్దు, మాకొద్దు. ఇదే మీ రాజ్యం, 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 ప్రాణాలైనా.
దాదాపుగా మూడు రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఒక అలజడి సృష్టించింది ప్రభుత్వం. ఎలాంటి అలజడి అంటే పచ్చటి పల్లె, పచ్చటి పల్లె, ప్రకృతి వనం మా నల్లవల్లి ప్రాంతం. అలాంటి ప్రాంతాన్ని ఒక అలజడి సృష్టించి భయభ్రాంతులకు గురి చేసింది. రాత్రికి రాత్రి పన్నెండు గంటల రాత్రి ఒక తీవ్రవాదుల పరంగా, ఒక నక్సలైట్ల కంటే మేము నక్సలిజం కూడా మేము చూడకుండొచ్చు చిన్న ఏజ్లో. అలాంటి ఇన్సిడెంట్ మా నల్లవల్లి ప్రాంతంలో జరిగింది. రాత్రికి రాత్రి పిల్లలు ఉన్నారు, చంటి పిల్లలు ఉన్నారు, భార్యలు ఉన్నారు, కాలు జైలు వాడిపోయిన తల్లిదండ్రులు ఉన్నారు. ఇలాంటి వాళ్ళను పక్కన వదిలిపెట్టి అన్యాయంగా అక్రమంగా మమ్మల్ని రాత్రి రాత్రి అరెస్టు చేసి ఎందుకు తీసుకెళ్తున్నారో కూడా చెప్పకుండా, ఎక్కడికి తీసుకెళ్తున్నారో చెప్పకుండా ఇవాళని దాదాపుగా నల్లవల్లిలో రెండు వందల మంది పైచిలుకు తీసుకెళ్లి నిర్బంధించడం జరిగింది. మా గ్రామ ప్రజలందరూ ఇవాళ ఏకతాటి మీద ఉన్నాం. మేము దేనికోసం కొట్లాడుతున్నాం? ఒకటే సమస్య, బంగారం లాంటి అడవిని నాశనం చేసి ప్రకృతి వనాన్ని సర్వనాశనం చేయడానికి ఈ ప్రభుత్వం కుంకు ముందు ముందుకొస్తుంది. ఆ డంపింగ్ యార్డుని ఇమ్మీడియట్లీ నిలిపివేయాలి. దాదాపుగా హైదరాబాద్ ప్రాంతానికి అతి చేరువలో ఉన్నటువంటి గ్రామం మా నల్లవల్లి. నల్లవల్లి గ్రామంకి దాదాపుగా హైదరాబాదుకు మున్సిపల్ మూసాపేట అంటే భరత్ నగర్ మార్కెట్ కావచ్చు, అక్కడ బోయినపల్లి మార్కెట్ కావచ్చు, ఇక్కడ అందుబాటులో పటాన్చెరు మార్కెట్ కావచ్చు, ఇక్కడ షాపూర్ నగర్ మార్కెట్ కావచ్చు. దాదాపుగా ప్రా హైదరాబాద్ ప్రాంతానికి పెద్ద మణిహారంగా ఉన్నటువంటి ఈ గుమ్మడిదల మండలం పంట పొలాలు, కూరగాయలు పండించే రైతులను ఇవాళ పొట్టన పెట్టుకోవడానికి కంకణం కట్టుకుంది. దిబ్బేషరత్గా విరమించుకోవాలి, లేదంటే లగచర్ల స్ఫూర్తి మా నల్లవల్లి ప్రజలం ఒక తాటి మీద నిలబడడం అంటే లగచర్ల కాదు, అలాంటి లగచర్ల ఈ నల్లవల్లిలో జరుగుతుంది. అలాంటి పునరావృతం కాకూడదు. అధికారులు స్పందించండి. ఇకనైనా మీ యొక్క మీ యొక్క డంపింగ్ యార్డ్ పనులు నిలిపివేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నల్లవల్లిలో సామాన్య పేద ప్రజలు ఉన్నారు. మాకు కూతురు ఉంది, మధ్యతరగతి రైతులం, అందరం కష్టపడే పేద రైతులమే. మాకు కూతురు పెళ్లి చేయాలంటే నాలుగు ఎకరాల పొలం ఉంది. నా బిడ్డను ఒక బంగారు కుటుంబానికి ఇవ్వాలనుకుంటే ఒక ఎకరా అమ్మాయినా ఇద్దామనే డిసిజన్ అయిన ప్రజలు ఈరోజు కనీసం ఆ ఎకరా కొనడా నాదుడు కూడా లేనప్పటి పరిస్థితి ఏర్పడతా ఉంది. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ప్రభుత్వం ఇలాంటి ఇలాంటి అహంకార ధోరణి, ఇలాంటి మీ పోలీస్ బెటాలియన్ పెట్టి మమ్మల్ని అనగదొక్తా అంటే రబ్బరు బాలు కింద కొడితే ఎంత పైకి ఎదుగుతుందో మాకు తెలుసు. అదే స్ఫూర్తితో మీ ఉద్యమాన్ని ఎంత అనగదొక్కాలని ప్రయత్నం చేసినా ఆ ఉవ్వెత్తున ఎగిసి పడుతుంది. మీ ఎలాంటి సమస్య జరిగినా పూర్తి బాధ్యత ప్రభుత్వానిదే. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మా ప్రజలందరి తరపున ఒకటే డిమాండ్, డంపింగ్ యార్డ్ ఆపాలి, మా పట్టలు పొలాలు కాపాడాలి, మా భూములు మాకే ఉండాలి. మేము బంగారు భవిష్యత్తులో ఉన్నామా లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నామా, పాకిస్తాన్ బార్డర్లో ఉన్నామా, అది కూడా చెప్పాలని కూడా మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకటే ఒకటి మా నినాదమే, మా స్లోగన్, మా గ్రామమే మా ఐక్యత, మా గ్రామము మాకు కావాలి, మా గ్రామంలో డంపింగ్ యార్డ్ అవసరం లేదు. జై జవాన్, జై జవాన్. కాపాడుకుందాం పచ్చడి పంట పొలాలను, కాపాడుకుందాం పచ్చడి పంట పొలాలను. రైతు లేనిదే, రైతు లేనిదే.
ఈరోజు మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నారు? మేము మీ మేలు కోరుకుంటే మీరు మా కీలు కోరుకుంటారా? జిహెచ్ఎంసీ అధికారులు ఇలా నిర్బంధంగా ఇక్కడ నూట యాభై రెండు ఎకరాల పచ్చని అడవి ప్రాంతంలో, అడవి మధ్యలో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి ఈ ప్రకృతిని ఏం చేయాలనుకుంటున్నారు? ఈ పల్లె ప్రజల్ని ఏం చేయాలనుకుంటున్నారు? పల్లె ప్రజల కోసం మీకు తెలియదా? రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? పల్లెల్ని డెవలప్ చేయాలంటున్నారు. మరి మీరేం చేస్తున్నారు? పల్లెల్లోకి వచ్చి నాశనం చేయాలనుకుంటున్నారు. మాకెందుకు చెప్తున్నారు ఇది బాగుంటుంది, ఇది పొల్యూషన్ రాదు? మీ దగ్గర పెట్టుకోండి, పొల్యూషన్ రాదు కదా, వాయు వాయు కాలుష్యం జరగదు కదా, నీటి కాలుష్యం జరగదు కదా. మరి మీ హైదరాబాద్ దగ్గరలో కోకాపేట ఏరియాలో పెట్టుకోండి, ఇంకా షాంపేరుపేట ఏరియాలో పెట్టుకోండి, మీ హైదరాబాద్ సరౌండింగ్లో పెట్టుకోండి. ఇక్కడికి ఇక్కడ మేము ఆల్రెడీ మా హైదరాబాద్కు దూరంలో అడవి ప్రాంతంలో ఉంది మా విలేజ్. మేము ప్రశాంతంగా బతుకుతున్నాం ఇక్కడ, ఉన్న దాంట్లో ఉప్పు కారమో దీన్ని బతుకుతున్నాం ఇక్కడ. అలాంటిది మీరు ఈరోజు డంపింగ్ యార్డ్ అనే ఒక ఒక వినాశనాన్ని తీసుకొచ్చి మా నెత్తి మీద పెట్టి మా చావును కోరుకుంటున్నారు. మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? కమిషనర్ గారు మాట్లాడుతున్నారు, ఏమంటారు అంటే కరెంట్ కావాలంటే ట్రాన్స్ఫార్మర్ కావాలి కదా, మీరు ట్రాన్స్ఫార్మర్ పెట్టనీయకపోతే ఎట్లా అవుతుంది అంటే కరెంట్ కావాలి, మీకు కరెంట్ కావాలి, మాకు ట్రాన్స్ఫార్మర్ వేస్తారా? ఏమనుకుంటున్నారు అసలు? కానీ మీరు వెలుతుల్లో ఉంటారు, మేము చీకట్లో బతకాలా, మేము చావాలా అంటే మా శవాల మీద మీరు డంపింగ్ యార్డ్ నిర్మిస్తారా? ఈరోజు ఎందుకు ఇట్లా చర్యలు తీసుకుంటున్నారు? ప్రభుత్వాలు ఆలోచించాలి మళ్ళీ ఒకసారి. ప్రజల అభిష్టం మేరకు మీరు డంపింగ్ యార్డ్ వ్యతిరేకి దీన్ని క్యాన్సిల్ చేయాలి. దీన్ని ప్రజలకు ఉపయోగపడేటట్టు భూములకు రైతులు, భూములు లేని రైతులు చాలా మంది భూమి ఇస్తామన్నారు కదా మీరు, భూములు లేని రైతులకు ఆ భూమిని వంచండి, వాళ్ళు చేసుకొని వాళ్ళు తరతరాలు బతుకుతారు, మీ పేరు చెప్పుకుంటారు. లేదంటే ప్రజలకు ఉపయోగపడే ఒక హాస్పిటల్ కట్టండి, ఇంకేదైనా విద్యాలయాలు నిర్మించండి, ఒక యూనివర్సిటీ కట్టండి. మేము వద్దంటున్నామా? డంపింగ్ యార్డ్ పెట్టి ఇలా చెత్త వేసి అడవిని నాశనం చేస్తారా? అడవి జంతువుల్ని నాశనం చేస్తారా? ప్రకృతిని నాశనం చేస్తారా? డంపింగ్ యార్డ్ వ్యతిరేకించే వరకు మేమైతే ఈ పోరాటం ఆపం. అవసరమైతే ఈరోజు టవర్ ఎక్కినాం, మమ్మల్ని ప్రశాంతంగా ఉద్యమం చేయనీయకపోయేపటికనే, వ్యతిరేకత తెలియజేయనీయకపోయేపటికనే మేము టవర్ ఎక్కాల్సి వచ్చింది. రేపు పొద్దున ఆమరణ నిరాదీక్ష కూడా కూర్చునే అవకాశం ఉంది. మేము కూర్చుంటాం కూడా. ఇది ఆపే వరకు ఈ పోరాటం ఆపేది లేదు. మేమందరం కలిసికట్టుగా పోరాటం చేస్తాం. Hundred percent.